హాయ్ నమస్కారం నా పేరు గోపివర్మ నేను రాయలసీమ ప్రేమ కథ మూవీ టైట్ సో మీ అందరికీ తెలిసిన విషయమే మన మురళి నాయకారి గురించి ఒక డెమో ఫిల్మ్ చేస్తున్నాను ఆ టైటిల్ ఏంటంటే దేశం కోసం మనలో ఒక అంటే దేశ సన్నిహితుల్లో మన కోసం పోరాడే రక్తం చిందించిన గేట్ గొప్ప వ్యక్తి గురించి ఆ దేశం కోసం మనలో డెమో ఫిల్మ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది అది చాలా గర్వంగా ఉంది అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఎందుకంటే ఒక మంచి కంటెంట్తో ఒక చాలా మెసేజ్ వాడే నేను బాగా చేశాను చాలా హ్యాపీగా అనిపించింది సో ఈరోజు మన అనంతపూర్ జిల్లా గోరంక మండలం తల్లిదండ్రులు సో మన మురళి నాయకారు సౌరవమైన వాళ్ళకి రావడం జరిగింది ఇక్కడే వాళ్ళ తల్లిదండ్రులు అలాగే వాళ్ళ మామగారు కూడా ఉన్నారు సో అడగం మళ్ళీ అలాగే మనం హైదరాబాద్లో ప్రసాద్ రావడం ఇప్పుడు పద్దెనిమిది శుక్రవారం మన ప్రసాదాలు వచ్చేసి మన అనేది రిలీజ్ చేయబోతున్నాము డెమో ఫిల్మ్ అనేది రిలీజ్ చేయబోతున్నామంట దానికి సంబంధించి రిక్వెస్ట్ మనం వచ్చేసి మన వాళ్ళ తల్లిదండ్రులు తీసుకెళ్ళడానికి వచ్చామంట దాంట్లో భాగంగా వాళ్ళు వచ్చేసి రెండు మార్పులు మన డెమో ఫిల్మ్ నుంచి దేశం కోసం మనలో ఒక డెమో ఫిల్మ్ నుంచి రెండు మార్ట్లు మాట్లాడకపోతున్నాయి అందరికీ నమస్కారం జై హింద్ జై భారత్ గోపి వర్మ సార్ మనలో ఇప్పుడు కోసం చిన్న మనలో ఒకడు చిన్న సినిమా వర్మ ఆ సినిమా చూడాలని అందరూ కోరుకుంటా ఉన్నాము హైదరాబాద్ వస్తా ఉన్నాము శుక్రవారం వస్తా ఉన్నాము అందరూ ఇది తప్పకుండా చూడాలని కోరుకుంటా ఉన్నాను నమస్కారం భారతదేశం గౌరవంగా మన మురళి దేశం కోసం వీరమానం పొంది ప్రదర్శన కాబట్టి మన గోపివర్మ సారం మన మన దేశం దేశంలో మన మన మనలో ఒకడు మురళీ నాయక్ మనలో ఒక్కడు అని మురళీ నాయక్ డేమో పిను చిన్న సినిమా మూవీ చేశాడు కాబట్టి ఆ మూవీ ఆ ప్రోగ్రామ్ ఆ మూవీ రిలీజ్ చేసేదానికి మేము హైదరాబాద్ వస్తున్నాము మేము హైదరాబాద్ శుక్రవారం పద్దెనిమిది ప్రసాద్ లాబ్లో సో మీరందరూ వచ్చి ఆదరించాలని మేము కోరుకుంటున్నాము మురళీ నాయక్ తల్లిదండ్రులు థ్యాంక్స్ ధన్యవాద దేశం కోసం మనలో ఒకడు మీ మురళీ నాయక్ ఈ ఫిలింని మన గోపివర్మ సార్ గారు తీస్తున్నారు ఈ ఫిలిం అనేది ప్రసాద్ ల్యాబ్లో పద్దెనిమిదో తారీఖు రిలీజ్ అవ్వడం జరుగుతుంది ఈ ఫిలిం రిలీజ్కి మాకు గోపివర్మ సార్ గారు ఆహ్వానించారు ఒక మాకి ప్రత్యేక ఒక గెస్ట్ లాగ మమ్మల్ని వాళ్ళు ఆహ్వానించారు ఈ సినిమా రిలీజ్కు మేమంతా పద్దెనిమిదో తారీఖు హైదరాబాద్ వస్తున్నాము ఈ సినిమా మీరంతా చూసి ఆ ఫిలింని మీరు అంతా హిట్ సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నాము ఈ అవకాశం మాకు ఇచ్చిన గోపివర్మ సార్ గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే గోపివర్మ సార్ టీం వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియకుండా సెలవు చేసుకుంటున్నాను జయ హింద్ జై భారత్